అందరికీ నమస్తే. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ వస్తూ ఉన్నాయి కేంద్రం నుంచి వెళ్ళి. ఆయన రిక్వెస్ట్లు పెడుతున్నాడు, గ్రీన్ సిగ్నల్ వస్తూ ఉన్నాయి. అంటే శాసించే స్థాయిలో ఉండడం అనే విషయం మనకు తెలుసు. మోదీ గారికి కూటమి మరి సంబంధించినటువంటి అంశంతో పాటు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మద్దతు ఇచ్చేస్తేనే ఈరోజు అక్కడ కేంద్రంలో కొలువు తీరింది. ప్రధానంగా గడువు అయిపోతా ఉన్నది. సిఎస్ నీరబ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పదవి ఇగో ఇప్పుడు జూలై ఒకటో తారీఖుతో అయిపోతా ఉన్నది. మరి అసలుకే కొత్తగా ప్రభుత్వం వచ్చింది. సిఎస్ నీరబ్ కుమార్కి అన్ని విషయాలు తెలిసిగా, అన్ని విషయాలు కూడా క్లుప్తంగా తెలిసినటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఆయన పదవీ కాలం అయిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకుంటే ఆరు నెలలు ఆయనది గడువు పొడిగించారు. ఇక కీలక మంత్రిగా పనిచేసినటువంటి పీయూష్ ఎవరైతే ఉన్నారో ఆయనది కూడా పదవీ కాలం అయిపోతా ఉన్నది. అయిపోతా ఉంటే లేదు, ఆయన కూడా సమర్థవంతంగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా ప్రస్తుతానికి ఒక ఆరు నెలలు పొడిగించాలి, ఆయనకి కూడా అదనపు బాధ్యతలు అప్పచెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి ఈ రెండు రిక్వెస్ట్ కూడా చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని కోరితే వెంటనే అక్కడి నుంచి వెళ్ళి గ్రీన్ సిగ్నల్ వచ్చేసినాయి. అంటే చంద్రబాబు అడుగుడే తరువాయి అడుగుడే తరువాయి చకచక వచ్చేస్తా ఉన్నాయి. కాబట్టి మరి ఏ రేంజ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డెవలప్మెంట్ చేయబోతా ఉన్నారు అనేది కూడా మనకు కనబడతా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ప్రజల అందరూ కూడా మరి కూటమిని అధికారంలోకి తెచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు మీద ఇక పవన్ కళ్యాణ్ మీద నమ్మకం పెట్టిర్రు. నమ్మకం పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన దానికన్నా ఎక్కువ మెజారిటీని అందించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇదే ఊపులో ఇక ఎట్లయితే మరి రాష్ట్రం బాగోగుల గురించి వెళ్ళి ఉన్నతాధికారులను, సీనియర్ అధికారులను ఎలా అయితే దగ్గర పెట్టుకొని సూచనలు సలహాలు తీసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు, అదే రీతిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మరి ఆశయాలు వారు ఏవైతే అనుకుంటా ఉన్నారో ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి, క్యాపిటల్ సిటీ రాజధానిని కట్టుకోవాలి, ఉన్నటువంటి యాక్ట్లు ఏవైతే ఉన్నాయో ల్యాండ్ టైటిలింగ్ యాక్టు అవన్నీ కూడా తీసేయాలి. ఇప్పుడు కూడా ప్రచారం జరుగుతూ ఉన్నది. జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇయ్యబోతా ఉన్నారు. గతంలో మూడు నెలలది వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు కలిపి పెంచినటువంటి పెన్షన్ నాలుగు వేలు కలిపి కూడా ఏడు వేలు ఇవ్వబోతా ఉన్నారు. ప్రతి విషయంలో కూడా మరి అక్కడ ప్రక్షాళన జరుగుతూ ఉన్నది. గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లు చేయకుండా ఈసారి చాలా జాగ్రత్తగా ముందుకు పోవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా ఉంటేనే మళ్ళీ వచ్చేటటువంటి ఎన్నికలలో వేరే ఏ పార్టీకి కూడా మనం ఛాన్స్ ఇవ్వకూడదు అనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అయితే ఆచితూచి అడుగులేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వందకి వంద శాతం మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇగో అధికారులు కూడా బదిలీలు కాకుండా నాయకులందరినీ కూడా మరి మంచి అర్హత ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మంచి బాధ్యతలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, సంక్షేమం పదంలో ముందుకు తీసుకుపోతామనేటటువంటి ఒక వార్త కూడా ఇగో ఈ సందర్భంగానే ఆయన తెచ్చుకున్నటువంటి అధికారులందరినీ కూడా మరి ఎంత ఇంట్రెస్ట్గా పనిచేస్తా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు పూర్తి ఫోకస్ పెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పైన కూడా మనకి ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తా ఉన్నాం.